ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. పల్లీలు, వేరుశనగ పప్పులు అతి బలమైన ఆహారం. మనల్ని మంచి పవర్ఫుల్గా చేసే పల్లీలు మూడు రకాలుగా ఎలా ఉపయోగించుకోవచ్చో, ఎవరికి ఏ రీతిలో ఇష్టమైతే వాటిని అట్లా వాడుకోవటం వల్ల మీకు కలిగే బలం ఏమిటో, దానివల్ల మనం ఫిజికల్గా ఎంత పవర్ఫుల్గా తయారవుతాం మంచి స్టామినాతో, ఆ పల్లీల యొక్క రహస్యం గురించి మీకు ఇక్కడ అందించబోతున్నాను. నేను 40-45 సంవత్సరాల నుంచి మానకుండా తినే మంచి ఆహారం పల్లీలు. మేము స్కూల్ డేస్ నుంచి మాకు ఇంట్లో నానపెట్టి అట్లా పెట్టేవారండి వేరుశెనగ పప్పులు రోజు. చదువుకునే రోజులప్పుడు కూడా రోజు తినాను. ఇప్పుడు కూడా ప్రతిరోజు నేను ఒక రూపంలోనే వేరుశెనగ పప్పుల్ని తప్పనిసరిగా రోజు వాడుకుంటా. ఇతర రెండు రూపాల్లో మీరు ఎట్లా వాడుకోవచ్చు కూడా నేను చెప్తాను. ఇప్పుడు 100 గ్రాముల వేరుశెనగ పప్పుల్లో 567 కిలో క్యాలరీల ఎనర్జీ మనకి లభిస్తుంది. అంటే అంత బలం. కోడి మాంసం, మేక మాంసం కంటే 5 టైమ్స్ బలం ఎక్కువ అండి వేరుశెనగ పప్పులు. 100 గ్రాముల వేరుశెనగ పప్పుల్లో మనకి 25% ప్రోటీన్ ఉంటుంది. అంటే 25%, 25 గ్రాములు 100 గ్రాముల్లో ప్రోటీనే. మెయిన్గా ఈ పల్లీలు విటమిన్ B3 number 1గా పుష్టిగా పల్లీల్లో ఉంటుందన్నమాట. అదే టాప్ అన్నిటికంటే పల్లీలే. మరి అలాంటి పల్లీల్ని ఎవరెవరికి మూడు రూపాల్లో వాడుకుంటే ఏ ఫలితాలు వస్తాయి ఇక్కడ నేను చెప్తాను. మొట్టమొదటి రూపం పచ్చి వేరుశనగకాయల రూపం. మనకి చాలా ప్రాంతాల్లో సంవత్సరం పొడుగునా పచ్చి వేరుశనగకాయలు దొరుకుతున్నాయి. కొన్ని ప్రాంతాల్లో 8 to 10 months ఇప్పుడు అందుబాటులోకి వస్తున్నాయి. ఇప్పుడు పూర్వం రోజులు ఇలా దొరికే కాదు, ఒక నెల 2 నెలలే దొరికేవి. ఇప్పుడు మనబోటి వారు ప్రచారం చేయటం వల్ల ఎప్పుడు తినమంటున్నాం కాబట్టి రైతులు అట్లా పంట గ్యాపులు గ్యాపులుగా వేసేసి మార్కెట్లోకి ఎప్పుడు అమ్మేటట్టు ప్లాన్ చేసుకుంటున్నారు. ఆ పచ్చి వేరుశనగకాయలు అన్నిటికంటే మంచి తేలిగ్గా డైజెషన్ అయ్యే ఫామ్లో ఉండి ఇష్టపడే రూపము. చాలామంది పచ్చి పల్లీకాయల్ని ఉడకబెట్టుకుని ఉప్పు వేసుకుని అట్లా తినేస్తుంటారు. దానివల్ల ఉప్పు వల్ల నష్టం వస్తుంది లాభం కంటే కూడా. పచ్చి పల్లీకాయలు దొరికినప్పుడు జీర్ణకోశం మందంగా ఉన్నవారికి, అంటే తిన్నది అరగదు, అరిగినా ఒంటికి పట్టదు, నాకు కొద్దిగా పొట్ట తేలిగ్గా ఉన్నవి అరిగించుకునే సామర్థ్యం నాకు ఉంటుందనే పొట్ట వీక్గా ఉన్నవారికి, ముసలివారికి, ఇలాంటి వాళ్ళకి, చిన్న వయసు పిల్లలు ఉంటారు, దంతాలు 2 ఏళ్ళు 3 ఏళ్ళ వయసులో వచ్చి రాని పిల్లలు, అలాంటి వాళ్ళకి ఈ పచ్చి వేరుశెనగ పప్పులు చాలా శ్రేష్టం వీళ్ళందరికీ. ఇవి పాలుగారే స్థితిలో ఉంటాయి, తేలిగ్గా అరుగుతాయి, త్వరగా అరుగుతాయి, మంచి రుచిగా ఉంటాయి, అసలు గ్యాస్ రాదు వీటికి మళ్ళా. అలాంటి వారందరూ పచ్చి వేరుశెనగ పప్పుల్ని కంపల్సరీగా వీళ్ళు తింటే మంచిది. సంవత్సరం పొడుగునా మీకు పచ్చి వేరుశెనగకాయలు దొరుకుతుంటే రోజు స్ప్రౌట్స్తో పాటు పచ్చి వేరుశెనగకాయలను ఎవరు తినొచ్చు అంటే బరువు పెరగాల్సిన వారు, కండ పట్టాల్సిన వారు, బలం పెరగాల్సిన వారు, బాగా కష్టపడి హార్డ్ వర్క్ పనిచేసుకునేవారు, ఆటలాడే పిల్లలు, బాడీ బిల్డింగు, జిమ్ ఎక్సర్సైజ్ చేసేవారు, ఇలా గర్భిణీలు, బాలింతలు, ఇలాంటి వారంతా రెగ్యులర్గా తినాలి. వీళ్ళకి ఏమవుతుందంటే అన్ని పచ్చి వేరుశనకాయలు ఒలుచుకుని అన్ని పప్పులు అట్లా పెట్టుకుతున్నప్పుడు మంచి బలం వస్తుంది, మంచి రుచి, పాలుగారే స్థితి. వీళ్ళందరికీ హాయిగా ఈజీగా తినటానికి అవకాశం. ఎండు పల్లీలు ఎన్ని తింటే పచ్చి పల్లీలు రెట్టింపు తినాలి. ఎందుకంటే పచ్చి పల్లీలో అంటే నీటి శాతం ఉంటుంది, కాస్త పాల శాతం ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొంచెం మోతాదు, కప్పు తినే బదులు కప్పున్నర అవి తినాలి. అదే ఎండు పల్లీలు కప్పుకి పచ్చి పల్లీలు కప్పు కప్పున్నర సమానం అనమాట. అట్లా అలా పెట్టుకుని వీటిని తినడానికి ప్రయత్నం చేయండి. దొరికినప్పుడల్లా ఈ రూపం. నాకు దొరకట్లేదు అనుకునే వాళ్ళందరికీ కూడా ఎండిపోయిన పల్లీలు మనం ఇళ్లల్లో ఉంటాయి కదా, వేరుశెనగ పప్పులు చట్నీ చేసుకోవటానికి అట్లాంటి వాటికి వాడుకుంటాం కదా, అలాంటి ఎండు గ్రౌండ్ నట్స్ని, పల్లీల్ని నైట్ నీళ్ళల్లో వేస్తే ఉదయం నానతాయి. ఆ నానబెట్టిన పల్లీలు సంవత్సరం పొడుగునా ఎవరికైనా వేరే రకంగా దొరకపోయినా ఇట్లా పెట్టుకోవచ్చు. ఈ నానపెట్టేసరికి ఆయిల్ రూపం వల్ల మళ్ళీ పాల రూపంగా మారుతుంది. ఎండుగా అయిన పప్పులు నానపెట్టినా సరే కొంత నూనె వాసన, కొద్దిగా నూనె ఉన్న ప్రభావం కొంత తెలుస్తుంది కాబట్టి ఆ వాసన కొద్దిగా వేరుగా ఉంటుంది. అదే పచ్చి పల్లీలకి అట్లా ఉండదు. ఎండు పల్లీలు ఒట్టిగా తిన్నా ఆయిల్గా అనిపిస్తుంది, నానబెట్టు తిన్నా కొంత స్మెల్ వేరుగా ఉంటుంది. అంతే తప్ప నష్టమేముండదు. ఈ నానబెట్టుకున్న పల్లీలు పచ్చి పల్లీల్లాగానే ఈజీగా డైజెషన్ అవుతాయి. వీటిని పెట్టుకుని మీరు ఖర్జూరాలు ఒక 5-6 పెట్టుకుని అయినా సరే ఇందాక చెప్పిన అవసరాలు ఉన్నవారు ఇట్లా వీటిని తినొచ్చు. ఇది రెండవ రూపంలో నానబెట్టుకున్న పల్లీలు. ఇక మూడవ రూపంలో వేపించిన పల్లీలు. ఈ వేపించిన పల్లీలు అనేవి అందరూ ఇష్టపడతారు. పచ్చి పల్లీలు, నానబెట్టిన పల్లీలు ఇష్టం లేని వారు కూడా వీటిని ఇష్టపడతారు. ఎందుకని ద్వారగా ఇసుకలో వేపించిన పల్లీలు అమ్ముతుంటారు. ఇసుకలో వేపించిన పల్లీలు కూడా పొట్టు తీసేసి మరి చక్క ప్యాకెట్లు చేసి అమ్ముతుంటారు. ఇలాంటి పల్లీల్ని మీరు ఎప్పుడైనా జర్నీల్లో వెళ్ళేటప్పుడు, 4 రోజులు వారం రోజులు టూర్ వెళుతున్నాం అన్నప్పుడు, అలాంటప్పుడు కూడా కంపల్సరీ ఒక జిప్ కవర్లో పెట్టుకుని మెత్తబడిపోకుండా టైట్గా ఉండేటట్టు ఎయిర్ టైట్ జిప్ కవర్స్ అట్లాంటి వాటిలో ప్యాక్ చేసి వెళ్ళి డ్రై ఫ్రూట్స్ అయిన ఎండు ఖర్జూరాలలో కొన్ని పెట్టుకుని వెళితే మీకు మంచి ఫుడ్ అవుతుందన్నమాట. ఏమి ఉన్నా లేకపోయినా అన్ని వేపించిన పల్లీలు తినేసేసి, ఖర్జూరాలు నంచుకుంటూ తినేసి, అరటిపండు జాంపండు ఎక్కడున్నా దొరుకుతాయి, అవి తినేస్తే ఒక మీల్ అయిపోతుంది. ఇట్లాంటివి కూడా పట్టుకెళ్ళండి. ఈ వేపించిన పల్లీలు మంచి రుచి. దీనికి తాటి బెల్లం కానీ ఆర్గానిక్ బెల్లం కానీ ముక్క పెట్టుకుని నంచుకుంటే ఇంకా ఎక్కువ తినేయగలుగుతారు, అంత రుచిగా ఉంటుంది కాంబినేషన్. అలా కూడా వేపించిన పల్లీలను వాడుకోవచ్చు. ఈ వేపించిన పల్లీల్ని అరుగుదల సరిగా లేనివారు, ఆకలి మందం ఉన్నవారు, మరి ముసలివారు, చిన్న పిల్లలు, ఇట్లాంటి వాళ్ళు తింటే ఆకలి చచ్చిపోతుంది, ఇంకా ఆకలి అవ్వదు త్వరగా. అందుకని ఇలాంటి వారు అసలు తినొద్దు. ఈ వేపించిన పల్లీలు ఎవరు ప్రధానంగా తింటే బాగుంటుందంటే ఇట్లాంటి వాటిని సాయంకాలం పూట డిన్నర్లో నేను ఫ్రూట్స్ తిన్నా ఇతర నట్స్ తిన్నా నాకు ఆకలేసేస్తున్నది అన్నవారు వేపించిన పల్లీలు కూడా అన్ని తినేసేసేయండి ఆ ఫ్రూట్స్ ఇతర నట్స్తో పాటు. మీకు నైట్ పడుకునేటప్పుడు ఆకలి వేయదు.
కొంతమంది ఒకసారి ఆహారం తింటే నాకు వెంట వెంటనే ఆకలి వేస్తుంది అనేవారు కూడా ఆహారంతో పాటు వేపించిన పల్లీలు తింటే ఆకలి కంట్రోల్ అయిపోతుంది ఆటోమేటిక్గా. అలాంటి వారికి ఇది మంచిది. కొంతమందికి నాకు మిడ్ నైట్ ఎర్లీ మార్నింగ్ మంచి ఆకలి వేసే షుగర్ డౌన్ అవుతున్నది అనుకున్న వారు డిన్నర్లో ఈ వేపించిన పల్లీలు తింటే ఇవి స్లోగా డైజెషన్ అవుతాయి, ఎక్కువసేపు ఎనర్జీని ఇస్తే షుగర్ డౌన్ అవ్వకుండా రక్షిస్తాయి అన్నమాట. అలాంటి వారు వేపించిన పల్లీలు కూడా బాగా తీసుకోవచ్చు. ఈవినింగ్ టైం తినాలి వీళ్ళు, అట్లా గుర్తుపెట్టుకుని. రిపీటెడ్గా ఆకలి అవ్వకుండా ఉండాలి అనుకున్నప్పుడు కొంతమంది అతి ఆకలేసి ఓబిసిటీ వచ్చేస్తుంది కదా, అలాంటి వారు ఉదయం మధ్యాహ్నం సాయంకాలం 3 పూట్ల 3 అన్నేసి వేపించిన పల్లీలు తీసుకుంటే ఆకలి త్వరగా వేయకుండా కంట్రోలింగ్ న్యాచురల్గా వచ్చేస్తుంది మీకు. ఇలా పల్లీల్ని 3 రూపాయలు ఇట్లా వాడుకుంటే ఎవరెవరికి ఎలాంటి లాభాలు వస్తాయో వివరించడం జరిగింది. కాబట్టి మనల్ని పవర్ఫుల్గా చేయటానికి పల్లీలు బెస్ట్గా ఉపయోగపడతాయి. కాబట్టి మరి బేదవాడి జీడిపప్పులాగా పల్లీలు చక్కగా ఉపయోగపడతాయి కాబట్టి ఇట్లా వాడుకుందామని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.